Lakshmi Devi ధనానికి అధిష్టాన దేవత. ఆమె అలిగితే ఏం జరుగుతుందో వేరే చెప్పాలా? ఆమె చంచలమైనదని, ఒకచోట నిలవదని అందరూ అంగీకరించిన విషయమే. ఆమెని స్థాయి రూపంలో ఇంట్లో నిలుపుకోవాలని గృహంలో ప్రతి ఒక్కరూ ఆసక్తి కనబరుస్తారు. కొందరు ధనప్రాప్తి కలిగాక దానిని అనేక రకాలుగా దుర్వినియోగం చేయడమే కాక శ్రమని కూడా ఆపేస్తారు. అలాంటప్పుడు ఆమెను నిలుపుకోవటం ఎలా జరుగుతుంది? ఇంతకీ ఆమె ఎందుకు అలుగుతుంది? అలా అలగకుండా మనమేదైనా ఉపాయాలు చేయగలమా అన్న ప్రశ్నకి సమాధానాలు కొన్ని. మంగళవారం నాడు అప్పు తీసుకోకూడదు. అలా చేస్తే లక్ష్మి అలగడమే కాక అప్పును స్థాయి రూపంలో నిలిపివేస్తుంది. బుధవారం నాడు అప్పు ఇవ్వకూడదు. అలా మాటిమాటికి చేస్తే లక్ష్మి అలగడమే కాక ఆ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. తామర పువ్వులు, బిల్వపత్రాలు నలపకూడదు. ఈశాన్య కోణంలో వంట ఇంటిని కాని శౌచాలయాన్ని కాని కట్టకూడదు. పూజాగృహంలో ఎంగిలి, అశౌచము ఉండకూడదు. నగ్నంగా స్నానం చేయకూడదు. సరస్సులలో, నదులలో మలమూత్ర విసర్జన చేయకూడదు. పాదాన్ని పాదంతో రుద్ది కడగకూడదు. చేతితోనే రుద్ది కడుగుకోవాలి. అతిథికి మర్యాద లోపం చేయకూడదు. పశుపక్షుల గ్రాసాన్ని కాజేయకూడదు. గోవును అనవసరంగా కొట్టకూడదు. సంధ్యా సమయంలో ఇల్లు, వ్యాపార స్థలం ఊడ్చే పని చేపట్టకూడదు. ఉదయం సాయం సంధ్యలలో కనీసం అగరవత్తి ధూపంతోనైనా దేవతారాధన చేయకుండా ఉంచకూడదు. తులసి చెట్టును అనాదరణ చేయకూడదు. సూర్యోదయం తర్వాత కూడా అనవసరంగా నిద్రించకూడదు. సోమరితనాన్ని అలవరుచుకోకూడదు. ఏ ఇంటిలో అయితే గృహ కలహాలు తరచుగా జరుగుతుంటాయో, మహిళలు, వృద్ధులకు అనాదరణ జరుగుతూ ఉంటుందో ఆ ఇంటిపైన లక్ష్మీదేవి అలుగుతుంది. దేవీ దేవతల చిత్తరువులని చిత్తు కాగితాలలాగా వాడకూడదు. అభావగ్రస్తులని అవహేళన చేయకూడదు. వంచనతో తీసుకున్న రుణాన్ని తీర్చకుండా జాప్యం చేయకూడదు. పురుషార్థరహితంగా అంటే వ్యాపార నిమిత్తం కాక ఎంగిలి, అశౌచము, అబద్ధము, జూదము, లాటరీ లాంటి పనులు చేయకూడదు. వ్యసనానికి బానిస కాకూడదు.